మీరు ఓటమి నుంచి కూడా ఏమి పాఠం నేర్చుకున్నట్లు లేదు ఎందుకు ఓడిపోయామనేటువంటి ఆలోచన మీరు చేసుకున్నట్లు లేదు ఎందుకనంటే మీరు పోతున్న పంత మళ్ళీ అట్లానే ఉంది అప్పుడు పోలీసు వ్యవస్థను ఉపయోగించి అరాచకం చేశారు ఇప్పుడు రాష్ట్రంలో రౌడీలందరినీ సమీకరించి అదేదో సినిమాలో ఉంది కదా అందరినీ సమీకరించి ఒక నగరం మీద పట్టుకోసం ప్రయత్నం చేసినట్టు నువ్వు ఈ రాష్ట్రం మీద భయపెట్టి నడపాలనుకుంటున్నావు ఇక్కడ ఉన్నది చంద్రబాబు గారి ప్రభుత్వం నక్సలైట్లని ఫ్యాక్షనిస్టులని చూసి కలబడి నిలబడినటువంటి నాయకుడు చాలా లెంగ్తీ రోపిస్తాడు మా ముఖ్యమంత్రి గారు చాలా ఓర్పు చాలా సంయమనం ఆయనకి నీలాంటి అరాచకాలని మాత్రం సహించేది ఉండదు అనేటువంటిది ఈరోజు చెప్తా ఉన్నాం ఇవన్నీ కూడా చాలా ఆర్కెస్ట్రాడ్ మీరేవో మీ టూర్లో రప్ప నరికేస్తామని అంటే సంతోషం అంటావు నువ్వు ముఖ్య ఒక మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు ప్రెస్ మీట్లో దాన్ని ఖండించాల్సింది పోయి ఇది మాకు సంబంధం లేదు ఈ ఆలోచన కాదు ఇది మా భావజాలం కాదు అని చెప్పాల్సింది పోయి సంతోషం నరికేద్దాం అంటున్నాడు కదా సంతోషం అంటున్నాడు అని అంటే ఏం చెప్పదలుచుకున్నావు సమాజానికి హింసని ప్రేరేపించడం కదా డిక్లేరింగ్ ది వార్ ఈ పదాలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అంటే మీలో ఉన్నటువంటి ఆ ఫ్రస్ట్రేషన్ ప్రజల మీద ఫ్రస్ట్రేషన్ మీకు ప్రభుత్వం మీద తిరుగుబాటు కాదు మీరు ప్రజల మీదే తిరుగుబాటు ఎవరిని నరుకుతారు మీరు ప్రజలనా ప్రజాస్వామ్యా ఎవరిని ఓటమి నుంచి మీరు అసలు ఓటమిని అర్థం చేసుకున్నట్లు లేరు మీరు ఇంతవరకు మీలో ఎక్కడా కూడా మార్పు కనపడడం లేదు ఒక రాజకీయ నాయకుడు ఓటమి తర్వాత సమీక్ష అంతర్మదనం జరుగుతుంది సమీక్ష జరుగుతుంది ఎన్నో మార్పులు వస్తాయి కానీ మీలో ఎక్కడా కూడా మార్పు అనేది ఎక్కడ కూడా కనపడడం లేదు